రఘునందనా.
శ్రీహరి రాఘవులే సీతారాముండా రఘురామచంద్రవేణి అయ్యో రామజ రామ. ఆగో అమ్మవారు కరుణవతి బొమ్మ బొమ్మల భవనాలల్ల ఎప్పుడు కనబడ్డదో కరుణవతిని చూసిండు క్షత్రియ మహారాజు. అబ్బా నా పెళ్ళాన్ని వంట పోయి పెరట్ల పెట్ట అదెట్లున్నది, కరుణవతి ఎంత ముద్దుగున్నది, దాన్ని వేసుకొని గిన్ని రోజులాయ కొడుకుల గణపాయ బిడ్డల గణప కనపాయే. కరుణవతి ఎంతో అందంగా ఉన్నది, ఎంతో సందంగా ఉన్నది. ఏదన్న విధము చేసి నేను కరుణవతి నా వశము చేసుకున్నోన్ని కావాలని అనుకున్నాడు క్షత్రియ రాజు. భవనాలకు వచ్చిండు. భార్య అన్నం పెడితే అన్నం ఏడదిన ముద్దయితున్నది, మెతుకు మెతుకు లోపల కరుణవతే కనబడుతున్నది. ఎప్పుడు రాత్రి కావాలి నేను కరుణవతి మాలకు పోవాలనుకున్నాడు. అట్లనో ఇట్లనో సాయంత్రం గడవంగా అద్దుమ్మ రాత్రి కావంగా మరి నేను గిట్ల వేయినట్టుగా అయితే మరదలు రెట్ట నాకెట్ల పట్టడానికి ధైర్యం వత్తది. ఏదన్నా బలము కావాలి.
బలంగా అంటే తెయ్యాలి.
ఇంతేస్తే ఏదైనా వేయచ్చురా.
ఏమేస్తావురా? ఓసి ఎత్తావా, ఐబీ ఎత్తావా, ఎంసీ డైటా, రాయల్ స్టాకా, రాయల్ గ్రీనా, సిగ్నేచరా, హండ్రెడ్ పేపరా, జాన్ వాకరా, టీచర్స్ విస్కా ఏదేస్తావు?
ఇయల్లా ఇయల్లా ఆర్ఎస్ ఓ నావో అవన్నీ కాదురా.
బ్లాక్ డాగ్ వేస్తావా?
ఇయల్ల ఇయల్ల ఆర్ఎస్ వస్తుంది, ఇక వేద్దాం ఇయల్ల అన్న.
ఓ కాళ్ళు పడిపోతానేట పని చేయర్రా,
ఏత్తావు.
అంతేనా?
పచ్చవాత వస్తుందట.
ఆర్ఎస్ తాగితే ఆర్ఎస్ తాగితే పక్షవాతం వస్తుంది.
ఆర్ఎస్ తాగితే పక్షవాత వస్తుంది, ఏది లేదా?
ఓసి తాగినోడికి ఏది లేదు. ఓసి తాగు నువ్వు.
అంతేనా? ఇక నేను మంచిగా కడుపు నిండా కళ్ళు తాగి మరదలు మారిపోతానా అని కడుపు నిండా కళ్ళు తాగుతున్నాడు క్షత్రియ రాజు. సారో సారమ్మ సారా నా పానమైతీవమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై దీవమ్మ సారా.
అయ్యో సారో సారమ్మ సారా నా ప్రాణమైతీవమ్మ సారా.
సారిగా అరే సారో సారమ్మ సారా, నా ప్రాణమై దీవమ్మ సారా.
అయ్యో నిన్ను దాగనవ్వ మీద కొట్టే నేను ఇంటికి పోతే బెల్లం కొట్టే.
అరే నిన్ను మరువనమ్మ మీద కొట్టే, నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
నిన్ను నర్వమ్మ మీద కొట్టే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
ఏయ్ దెబ్బ కావాలి బిడ్డ.
అరే నిన్ను మరువనమ్మ మీద కొట్టే, నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
ఒక్కటేసుకుంటేనే సారా ఇక ఒకరోగారుందాది సారా.
అరే నిన్ను నమ్ముకుంటేనే సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా.
అయ్యో ఒక్కటేసుకుంటేనే సారా, ఇక ఒకరోగారుంటాది సారా.
ఏ సారా సారమ్మ సారా, నా ప్రాణమైతివమ్మ సారా.
అయ్యో నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా.
ఆ నిన్ను నేను నమ్ముతాను సారా, నాకున్న ఎకరం అమ్ముకుంటి సారా.
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో నేను ఉచ్చదడితే పక్క నడితే ఎట్లా?
నిన్ను నేను నమ్ముకోని ఇంట్లో, నేను ఉత్సవంత పక్కన ఎట్లా?
అయ్యో ఒక్కటేసుకుంటేనే సారా, ఇక ఒకరోగారుంటాది సారా.
ఓ సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
ఒక్కటేసుకుంటేనో ఒకరోగారుంటాది, రెండేసుకుంటేనే రోమాలు లేస్తాయి, మూడేసుకుంటేనే ముచ్చట్లు వస్తాయి.
నువ్వు బాగా లాగి బలట్లవంటే వీరి మీద కుక్కలు చావాసి పాయే.
ఒక్కటేసుకుంటేనేమో ఒకరాగారుంటాది, రెండేసుకుంటేనే రోమాలు లేస్తాయి, మూడేసుకుంటేనో ముచ్చట్లు వస్తాయి.
వీడు బాగా లాగి బలట్లవంటే వీరి మీద కుక్కలు చావాసి పాయే.
అగో బాగా కడుపు నిండా కళ్ళు తాగిండు, ఊగుతున్నాడు సోగుతున్నాడు క్షత్రియ
ఆ, ఏ స్టడీ
ఏయ్
రాజు.
ఏ స్టడీ ఏ స్టడీ.
ఏయ్ నేనేడున్నా బలంగానే ఉంటారా?
నువ్వు ఒక్కటో నాకెవరికైనా నీ పిల్ల కూడా
ఏయ్ అరే ఎట్లా పోవాలంటే అట్లా పోవాలరా.
పోతావురా నువ్వు?
అరే ఇప్పుడు నేను పోతరా, ఇప్పుడు నేను పోతరా.
ఏదో పోయేటట్టున్నావురా.
అరే మంచిగా మెత్తగా ఉన్నదిరా ఈడ.
కుక్కలు చదువుతాయి కానీ
మీ పచ్చోళ్ళందరికి ఇట్టే పంటారే.
అరే ఈడ మెత్తగా ఉన్నదిరా ఇది.
ఏడా ఆడ మెత్తగా ఉన్నదా? కంకర్రావుతులేమన్నావు లంజ కొడకలే.
ఇదారా? అబ్బా కంకర్రావుతుల రోడారా? అబ్బా అయ్యో నా సైకిల్. అబ్బా సైకిల్ లేదు కదరా.
ఎడ తెచ్చినావు సైకిల్ నువ్వు?
అబ్బా సైకిల్ వల్ల పట్టుకపోయారు. ఇంకా నయ్యా సైకిల్ పట్టుకపోయారు కానీ సైకిల్ మీద నేను ఉంటే నేను కూడా నేను కూడా పోదు.
నిన్నెవడు పడకపోతాడు?
అబ్బో సైకిల్ మీద లేదని ఏమైంది? అగో బాగా తాగిండు క్షత్రియ మహారాజు. మరదలు మాలుకు వచ్చి ఆ దుమ్మ రాత్రి వెళ్ళ అగో తలుపులు కొడుతున్నాడు క్షత్రియ రాజు.
టక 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 టక
మెల్లగా మెల్లగా కొట్టాలి,
మెల్లగా బుదరకి బుట్లేసుకోవాలి.
మెల్లగా బుదురకిచ్చి పుట్లేయాలి.
పిడాత పోయి
కిరాతమై రెక్క పట్టింది అనుకో,
ఎడమకాలు చెప్పు వీకి మూతి వీకాలు చంపితే ముప్పై రెండు పళ్ళు రాలి కింద పడతాయి అన్నట్టు.
ఇక అది మనకి ఎప్పటికి అలవాటే కానీ, ఇక అది మనకు అలవాటే కానీ.
దాని రాలుతాడు ఎట్లా ఇస్తాడు మరి?
అది నీకు అనుభవమేనా?
బుజ్జి, ఏ బుజ్జి, ఏ మర్దల్స్, ఏ కరుణ, కరుణ, ఏయ్
ఆగో టకో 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 అని డోరు కొడుతున్నాడు క్షత్రియ మహారాజు.
వస్తుంది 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 వస్తుంది.
దిగ్గువంట కరుణవాతి దిగులు పాడి లేసినాదా.
దిగువంట కరుణవాతి దిగులు బాడి లేచినారా.
అరే దిగ్గువంట కరుణవాతి దిగులు పాడి లేసినాదా.
దిగువంట కరుణవాతి
ఇక తలుపున్న బేటికైనా తాను వస్తా ఉన్నదమ్మా.
వేడికైనా తాను వస్తా ఉన్నదమ్మా.
అయ్యో దర్వాజా బేటికైనా తాను వస్తా ఉన్నదమ్మా.
దర్వాజా వేడికైనా తాను వస్తా ఉన్నదమ్మా.
ఆడవిల్ల తెలివివంతురాలు, గుణవంతురాలు, జ్ఞానవంతురాలు. సమయం చూస్తంటే అర్ధగా అర్ధరాత్రి పన్నెండు కొట్టే సమయం అవుతున్నది.
కరుణ కరుణ ఏమంకత్తాను కరుణ?
అయినా కానీ ఇప్పుడెవరు వస్తారు, ఇప్పుడెవరు వస్తారా అని అనుకుంటున్నది. కానీ బావ క్షత్రియ మహారాజు వచ్చింది అనుకుంటలేదు. నా అక్కనే వచ్చింది కావచ్చు అరుణావతి దేవి. రాజ్యం ఎవరన్నా దొంగలించకపోయేటందుకు వచ్చిండ్రో, పాలి వాళ్ళే రాజ్యం దొంగలించకపోయేటందుకు వస్తే నా అక్క చేసుకొని ఏదన్నా రాజ్యం వెళ్ళిపోతున్నాను వచ్చింది అనుకుంటున్నది. అయ్యో తలుపున్న బేటికైనా కరణవాతి వచ్చినాదా.
వేడికైనా కరుణవతి వచ్చినాదా.
రెండు తలుపులు తీసి చూసేవరకల్లా బావ క్షత్రియ మహారాజు కళ్ళబడుతున్నాడు. ఓ తల్లారా,
బాబయ్యా గిటెందుకు వచ్చినావయ్యా?
బావయ్యా గిటెందుకు వచ్చినవయ్యా?
అదే ఏమిటి కత్తరు?
ఏమిటికత్తరు? ఎక్కడ వాళ్ళు పోతలేరట. నువ్వైతే కాగబెట్టి మొసలబెట్టి పొంగబెట్టి గౌరవెట్టి లేవట్టి పోతావని నీ దగ్గరికి వచ్చిండు.
ఏంటిదిరా
నువ్వేమనుకుంటానవరా?
ఏంటిదిరా పోసేది?
ఉడుకుడుకు సాయరా.
ఇప్పుడే పోసింది.
ఆడేమనుకున్నాడు నాకు ఎరికే.
ఇప్పుడు కొద్దిగా గరం తక్కువ ఉన్నది, చల్లారింది. మళ్ళోసారి వేడి బాగా వేడి వేసుకొని పోసుకొని తెమ్మన్నాం.
మళ్ళా మళ్ళీ పట్టుకొస్తారు బిడ్డ. అప్పుడు అండ్ల ఇళ్ళ తొరిచే వరకు చల్లారింది కానీ మళ్ళీ పెట్టేది మంచిగా పెడతారు. కరుణ, ఈ
బావా
ఎవరి ఏమని కరోనా వచ్చినా అదిరా.
ఈ మంగుల నాది కాదా?
మంగుళం కాదు బావా, బంగుళ
ఓ నాలుగు కూడా
ఇది మనది కాదా మాలు?
మనదే బావా.
ఎందుకు వస్తారు నీకు తెలియదు ఎందుకు వచ్చిర్రా?
ఎందుకు వచ్చినావంటే నాకేం తెలుసు బావా. అయినా కానీ అక్క మాలుకు అక్కడున్నది, నా మాలుకు ఎందుకు వచ్చినవయ్యా?
నీ అక్కను కుక్కలు వీక. నీ అక్క ఎట్లున్నదే?
బా నీ లెక్క చేస్తాడు మొత్తం.
నీ అక్క నీ అక్క ఎట్లున్నదే?
డొక్కులారు అయిపోయిందా?
నీ అక్కను చూస్తే ఎందుకే నీ నీ ఎడ ఎడమకాలు గోరుకున్న విలువ ఉన్నదే నీ అక్కకు.
అయ్యో కొడుకా.
ఆహా, ఏం అందమురా, ఈ అందాల సుందరంగా ఎంత అందంగా ఉన్నదిరా. ఏ కరుణ, నిన్ను చూడబోత కాదు పిల్లో పిల్ల,
ఏ
లేదు నాకు నీళ్ళంటలేవమ్మా ఓ కరుణవతి.
బావా ఇంత మాటలు అంటున్నావయ్యా?
కరుణ, I లైజు తీసుకో, I లైజు.
అట్లా అట్లా అంటే ఏంటిది బావా?
నేను
ఇంత ఇంత గడ్డి సత్రగా కాడు.
వారు ఏమైనా దుర్ముహూర్తం మాటలు మాట్లాడితే ఏంద్రా దుర్ముహూర్తం పాడు కావు.
ఏ ఏ మూత్రం తాగుతావురా నువ్వు?
నేనేం మూత్రం దాగుడు కాదురా, I love you.
నాకేం అర్థమైతలేదు బావా.
ఇగో తీసుకో బొకే.
బోగ పట్టుకొని వాడ కడుక్కుంటావురా?
అరే అడక తినేది కాదురా, పెద్ద పెద్ద విఐపీలు మొన్న సర్పంచ్లు అయినప్పుడు తీసుకుపోయి వెళ్ళదారా ఫ్లవర్స్లు, దాన్ని Bouquet bouquet.
పుష్పగుచ్చం.
అన్ని పూలు కలిపి ఇచ్చేదారా?
ఇగో ఇవన్నీ అయితే అద్దంటే ఇగో take this single flowers, take this
Take this.
Take this.
తీసుకో single flower, I love you.
అది మలిసి గిట్ల గిట్ల మలిసి గిట్ల గిట్ల మలిసి గిట్ల గిట్ల మలిసి వెనక గోసిలో పెట్టుకో.
ఫ్లవర్స్ కాదురా, ఫ్లవర్. Take this.
అబ్బవారి ఇక జరసేపు అయితే అయిపో కదరా, దీని విలువ తీసేత్తి కదరా. ఆహా ఏ కరుణ
ఏహే
నీ అవ్వ పతికి మంది కొట్టినాడైతే నీ అమ్మని తుప్పిరాని పున్నాను.
అబ్బా ఓ పిల్ల, కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నిన్ను నిన్ను నేను మరువనే నా ప్రియతమా.
ఓహోయ్ అయ్యో బాగా కొట్టుకోకురా. మరి అంత ఆపద ఏమొస్తుందిరా?
అరే ఉన్నోనికి ఎరకరా ఆపతి. I love you. ఆహా నీ కొరకే నా గుండెల్ల గుడి కట్టేసిందమ్మా ఇయ్యాల.
ఓ నిద్రమకపోవడానికి కంకర ఎట్లా పోయింది, సిమెంట్ ఎట్లా పడకపోయారు, ఉసుక ఎట్లా పట్టపోయారు, నీళ్ళు ఎట్లా పోతారు అట్లా
అవన్నీ నరాల గుంట పంపించిర్రా.
ఈ పిల్లలు.
ఓ పిల్ల ఎందుకు ఈడున్నావు, జోడుకు జోడున్నావు, నీ అక్కని వేసుకోనికి ఇన్ని రోజులైతుంది, కొడుకు లేరు బిడ్డలు లేరమ్మా.
పైప్ లైన్.
ఓ కరుణవతి భీమసేను కట్ట మీద జాజుమకులాలి, కురులిపి కూర్చున్న పిల్ల జాజుమకులాలి.
బావా, దండం పెడతా బావా.
భీమసేను గడ్డ మీద జాజిమకులాలి, కురులిపి కూసున్న పిల్ల
నీ తోడబుట్టిన చెల్లెలెక్కి కాదా బావా?
అయ్యో
జాజిమకులాలి.
నీ చెల్లెలెక్క కాదా బావా?
భీమసేను కట్ట మీద జాజుమకులాలి, కురులిపి కూర్చున్న పిల్ల జాజుమకులాలి.
భీమసేను గడ్డ మీద జాజిమకులాలి, కురులిపి కూసున్న పిల్ల జాజిమకులాలి.
నీ కురుణ మీద మనసు వాడి జాజుమకులాలి, నిన్ను చూడలే నత్తి పిల్ల జాజుమకులాలి.
నీ కురుల మీద మనసు వాడి జాజిమకులాలి, చూడనే నచ్చి పిల్ల జాజిమకులాలి.
ఇక అల్లుకున్న గొల్లవాడ జాజి మొగులాలి, అల్లు కాదు మరలి పోవా జాజి మొగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమకులాలి, అల్లు కాదు వెళ్ళి పోరా జాజిమకులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజి మగులాలి, అల్లు కాదు మరలి పోవా జాజి మగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమకులాలి, అల్లు కాదు మరలి పోరా జాజిమకులాలి.
భీమసేను ఆ భీమసేను కట్ట మీద జాజుమకులాలి, కురులిపి కూసున్న పిల్ల జాజుమకులాలి.
భీమసేను గడ్డ మీద జాజిమకులాలి, రుణి కూసున్న పిల్ల జాజిమకులాలి.
పోరా పోరా ఓరోరి పోకిరి పోడా పోర్విరి పోడా, మా అక్క నిన్ను చూస్తే మక్కిలి దిగలంతా నీ బొక్కలు ఇరిగ గుంజుతాది.
పొర పొర వరారి మాడా బాదురి మాడా మా అక్క నిన్ను చూస్తే మక్కిలు కొడుతుందిరా, బొక్కలు కొడుతుందిరా.
నీ వల్ల నెదిరించే దమ్ములున్నోనే గుండెలున్నోనే నీకే సైన మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
నీ అక్క ఎదిరించే తప్పులున్నాడునే, సత్తా ఉన్నాడునే, నీకసైన మనగాడిని నీకే సరిజోడులే, నీకే సరిజోడులే.
నిన్ను నీ అక్క నెదిరించే దమ్ములున్నోనే గుండెలున్నోనే నీకే సైన మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
ఏయ్
నీ అక్క
అంతలేసి మాటలు వద్దోయి బావ, వద్దు వద్దోయి బావ, ఈ కొంట పనులు మాని ఇంటికెళ్ళబోయి బావ, ఇంటికెళ్ళబోయి బావ.
అంతలేసి మాటలకు వద్దోయి బాబా, వద్దోయి బాబా, కొంట పనులు మాని ఇంటికెళ్ళబోయి బాబా, ఇంటికెళ్ళబోయి బాబా.
నీ మాట నచ్చినానమ్మా జాజుమకులాలి, నిన్ను నేను మనవాడుత పిల్లో జాజుమకులాలి.
నా ఎంట నువ్వు వస్తే పిల్ల జాజుమకులాలి, మా ఇంటి మారాణి చేస్తా జాజుమకులాలి.
మా అక్క మంచిది కాదు జాజి మగ్గులాలి, నీ మైల పోరు తీసి పంపుతాది జాజి మగ్గులాలి.
ఆగదురా
మా అక్క మంచిది కాదు జాజుమకులాలి, మైల పోరు తీసి పంపుతాది జాజుమకులాలి.
అరుడా రావు రావు పిల్ల పిల్ల
నాకు పిల్ల పిల్ల రామమ్మ పిల్ల పిల్ల
పిల్ల పిల్ల అక్కడ చెప్పు పిల్ల ఆనందమాడవే పిల్ల ఒకడగ చెప్పు పిల్ల పొద్దుకు తరాదు పిల్ల ఇక ముద్దు ఒక్కటి ఏ పిల్ల మునిబొమ్మ నేను పిల్ల అల్వట్టుదానే పిల్ల ఇక కళ్యాణమాడేరా పిల్ల.
పిల్ల పోగడము పిల్ల పొద్దు ముద్దు ఒకటి పిల్ల పిల్ల
అయ్యో రావు రావు పిల్ల పిల్ల రావమ్మ పిల్ల పిల్ల
రావు రావు పిల్ల పిల్ల రామమ్మ పిల్ల పిల్ల
రావు రావు పిల్ల పిల్ల రారాల పిల్ల పిల్ల.
అంటారు.
రావు రావు పిల్ల పిల్ల రారాల పిల్ల పిల్ల బావా బావా.
అరుణాని బాంచ చెప్పండి రావే, మీ అక్కలేస్తుంది, మీ అక్కను కుక్కలు నీకు ఓవ్వా ఓవ్వ.
బావా నీ తోడ పుట్టిన చెల్లె లెక్క కాదా?
నా సావు అంటే నీ కొరకు చత్తనే రావ్వా.
ఏడ చస్తావు?
మరి సచ్చే పాడకావు ఎందుకు వచ్చినావు వీడికి?
తీరా తీరా
గాడ కాదు కనుక బుగ్గలేదు పెట్టు, తొందరగా చస్తావు.
ఏడరా కరెంటు వీకల్లా వేలు పెట్టిపోతాడు.
ఆ బుగ్గల కరెంటు వీకినాక చస్తావురా నువ్వు.
బా అబ్బా, ఈడ ఈడ రావు అంటే నీ కొరకు చత్తనే కర్మ.
బావా నీ తోడ పుట్టిన చెల్లె లెక్క కాదా? నీ కడుపులో పుట్టకున్నా కానీ కన్నబిడ్డ లెక్క కాదా?
నీ కొరకు ఏం చేయవన్నా చేస్తా. ఇప్పుడు ఆ బిల్డింగ్ వీడికలు దురికి సాగు అంటే చస్తా.
ఒకసారి పోరా,
ఆ బిల్డింగ్ వీడికలు దురుకు అన్నావు నీ కొరకు.
ఒక్కసారి పోయి దురుకుపోరా.
దానికి మెట్లు లేవురా ఎక్కుదామంటే. అరే మెట్లు లేవురా.
నువ్వు ఎక్కడ ఉన్నవక్క అరుణవతి,
నువ్వు ఎక్కడల్లా ఉన్నావు కాదు,
నువ్వు ఎక్కడల్లా ఉన్నవక్క అరుణవతి?
అరుణాది బంజే, అది బంజే.
ఎక్కడల్లా ఉన్నావు కాదు.
నా అక్కరావు అరుణవతి అరుణవతి,
ఎర్రవాది ఎర్రవాది
నా అక్కరావు అరుణవతి అరుణవతి.
ఎర్రవాది ఎర్రవాది
ఓరి ఎలిగెత్తి నీ కాలు హోకీక పెట్టబట్టరా, ఏ రేతికి కాల్లో కీక పెట్టవచ్చరా?
ఎలిగెత్తి కాలు రాకి అక్క అక్క అక్క
గా కీక నాదాములో ఎక్కడ పోతున్నది?
అక్క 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 అక్క
అక్క, అక్క.
సర్వమంగళం రావా సీత రామ రామ సక్కని ఆర్నవాసి దేవా రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలింగారణవాసి దేవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సక్కని అరుణవాసి దేవా రామ.
ఏంది కథ? జల్లి వరద
సర్వమంగళం రామ సీత రామ రామ సకని అరుణవాసి దేవ రామ.
చెల్లె ఉన్నా బేటికైనా రామ రామ తల్లి ఏడావత్తముంది దేవా రామ.
నువ్వు మొత్తుకోకే, మీ అక్కలేస్తుంది దాని కుక్కలు పీక.
సర్వమంగళం
సర్వమంగళం రామ సీత రామ రామ సకని అరుణవాసి దేవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సక్కని అరుణవాసి దేవా రామ.
నువ్వు మొత్తుకోకే, మీ అక్కలేస్తుంది.
సర్వమంగళం రామ సీత రామ రామ సకని అరుణవాసి దేవ రామ.
నాదా ప్రాణేశ్వర,
నువ్వెందుకు వచ్చినవే గిటు? పెళ్లికి వంగ పిల్లడ్డమైనట్టుగా
నాదా నువ్వు గిటెందుకు వచ్చినవయ్యా?
తినే పువ్వుల మన్ను పోతే కదా నీ కడుపులు అంబలు పోయ్యా. ఇక జర అయితే అయిపో.
గిటెందుకు వచ్చినావు నాదా?
అదే నువ్వెందుకు వచ్చినవే?
నాదా మా చెల్లెందుకో ఏడుతున్నదని నేను గిట వచ్చినా, నువ్వు మా చెల్లె పండుకున్న మేడకు నువ్వెందుకు వచ్చినావు నాదా?
అయ్యో నేను మీ శైల మేడకు వచ్చిందా? నేను బాగా కళ్ళు తాగినా, కళ్ళు తాగినాక బాగా దూపాయిన వాళ్ళే గిన్ని మంచిళ్ళు ఇస్తావు కావచ్చా నీదనుకోని నేను వచ్చిన, కానీ నీ చెల్లెదా ఇది?
మరి పుణ్యానికి వచ్చిందని మందిని పట్టుకొని గంతగానం తాగపోతే ఏం పోయారా?
అరే శివపతి కలిసిర్రా బొచ్చిగాడిది.
మీరైతే పైసలు పెట్టుకొని తాగే బాపతికాలు కాదురా మీరు.
అరే
నాదా ప్రాణేశ్వర, నీకు నేను లేనా మంచిలు ఇచ్చుటానికి? మన మేడకు పోదాం దానాదా?
ఏంది
మన మేడకు పోదాం దానాదా?
నోట్లో పురుగులు పడ్డా ఆయన
మీదనే ఉంచుకుంటాను నాదా, బల్ల మీదనే ఉంచుతాను.
అక్కడ పడ్డది మీద దోతీద పడ్డది, అక్కడ దోతీద పడ్డది.
ఎర్రా
దీని ముఖానికి పోయి
పల్లెర్రా నువ్వెట్లు నువ్వెట్లున్నావు నేను ఎట్లున్ననే, నువ్వెట్లున్నావు నేను ఎట్లున్ననే,
ఈయన గడ పోయి కాళ్ళని చేతులను వలిగినాడు.
ఎందుకు నాదా?
నీకు నాకు ఈడున్నదే,
ఎవరన్నారు నాదా? ఈడు లేని నువ్వు నన్ను ఎట్లా చేసుకున్నావు అయ్యా?
నీకు నాకు జోడున్నదే.
ఏమైంది నాదా? ఏమైంది
తొవ్వంటి పోతుంటే నేను ఎలుక పిల్లోలు నేనున్నా, ఏనుగోలు నువ్వు ఉన్నావు. ఏమన్నా ఈడు జోడున్నా ఇద్దరికి మన ఇద్దరికి?
నాదా? చేసుకున్నప్పుడు నీకు తెలియదా నాదా?
ఏదో చేసుకున్నప్పుడు గింత అంత గింత అంత ఉండే పొల్ల పొల్ల గింత అంత ఉన్నోళ్ళే వేసుకున్నా. ఇప్పుడు ఏమున్నది గిట్ల అయింది.
మరి గట్ల ఎందుకైందే మరి?
గిన్ని రోజులు అవుతుంది మంచిగా తింటాంది ఉంటుంది. ఓ కొడుకులుగా అన్నదా, ఓ బిడ్డలుగా అన్నదా, ఏది లేదు.
నువ్వు మంచోనమైనాక నాకెందుకు పుట్టపోదురు నాదా?
అయితే
మనం అయివా నాయరా తుర్కలేసిన వాళ్ళ
ముత్తిగాని పొరకాలు వేసిన పానం ఏమన్నా పిల్ల నువ్వు గిటెందుకు వచ్చినవే? నువ్వు పాడుగాను పో, నన్ను నాశనం చేస్తే పో.
నేను నీకు మంచి ఇద్దామని వచ్చిన నాదా, పోదాం రావయ్యా.
ఎటు చీ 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 అబ్బో నేను రాను.
నీ చేత మంచిది తాగుతారే.
నీ చేత మీద మంచిళ్ళు తాగుతాను, నీ చేత మంచిళ్ళు తాగే బదులు నాకు నేను దుకాణంలో పోయి ఇంత అంత పావు లీటర్ అంత గడ్డి మందు కొనుక్కొని తాగి సచ్చింది. మీ చెల్లె చూడే, ఆహా నా సామి రంగా
నాదా ప్రాణేశ్వర, ఓ నాదా, నీకెవరు బుద్ధి చెప్పిండ్రు నాదో, నీకెవరు జ్ఞానము చెప్పిండ్రయ్యా?
సినిమా థియేటర్ల బొమ్మ. అదే నేను చిన్న పోరన్నా.
ఆనాడు మా తండ్రి ప్రాణం పోవంగా, ఆనాడు మా తల్లి చచ్చిపోంగ నాదా, మా చెల్లెను మన చేతులు పెట్టి, మన మా తమ్ముణ్ణి మన చేతులు పెట్టి కన్న కొడుకోల సాధమన్నరే అయ్యో, కన్న బిడ్డోల పెంచుకోమన్నారు నాదా. బిడ్డోల సాధినవు కొడుకోల పెంచినవు, ఇయ్యాల నా చెల్లె మీద నీకు మనసెట్ల పడ్డదే అయ్యా. మరదలంటే తోడ పుట్టిన చెల్లెతో సమానం, చెల్లెను ముట్టుకుంటావానయ్యా.
జరుగు జరుగు అటు జరుగే.
ఓ నాద ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామో రామ, అయ్యో రామ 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 రామో రామ,
రామ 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 రామ.
నా నాదరావే ప్రాణనాద రామో రామ,
ఏందో ఈయన పిల్లల
నాదరావే ప్రాణనాథ రామ రామ.
నీ రెండు కాళ్ళు మొక్కుతానే రామో రామ,
నీ రెండు కాళ్ళు మొక్కుతానే రామ రామ.
నీ భార్యను నేనుగానా రామో రామ,
నీ భార్యను నేను గానా రామ రామ.
నా భర్తవు నీ ఉన్నవయ్యా రామో రామ,
నా భర్తవు
ఓ నాద నీ వాంఛను నీ కాళ్ళు మొక్కుతానే అయ్యో
ఏం తిన్నావే నా స్వామి రంగా.
ఓ నానా
అయ్యో రామ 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 రామ
లేవే
నాదా, అయ్యో చెల్లెనన్నా ముట్టబోకే రామోచేరా
రామ.
ఆహా నా అందాల బొమ్మ.
బొమ్మలే నాదా, ముట్టుకుంటే మూతమైతావు రామోచేరా,
ముట్టుకుంటే భూతమైతవు రామ రామ.
నువ్వు పట్టుకుంటే పాడైతావు రామోచేరా.
పట్టుకుంటే పాడైతవు రామ రామ.
నాదా కన్న బిడ్డోల చాలుకున్నావు, బిడ్డను ముట్టుకుంటారా నయ్యో.
ఓ నాదా
ఏమే
అయ్యో రామ రామ, ఆపు కాదురా, బాటలే ఉన్నదిరా.
అరే ఆపురా రే. ఏం కొడతారా?
నాదా ప్రాణేశ్వర, నీకు నేను లేనా నాదా?
ఏందే నువ్వెందుకే?
నీకు నేను లేనా నాదా?
నీకు నాకు ఈడున్నా అదే ఎట్లా పాడుపడ్డవే?
ఏమైందయ్యా? ఏమైందయ్యా?
చెడివిన బిడ్డలు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
చెట్టు మీద బిడ్డోల నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా.
అయ్యా చెడివిన బిడ్డలు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
చెట్టు మీద బిడ్డోల నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా.
అయ్యా చేసిన బొమ్మలు నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
చేసిన బొమ్మల నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
అయ్యా గుడి మీద కొంగలు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
గుడి మీద బొమ్మల నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా.
అయ్యా గిల్లలింగవాల నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
పిల్లలింగవాల నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
అయ్యా మసంత బేగాల నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
మసంత బేగవాల నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా.
అయ్యా మాణిక్యవాల నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
మా మాణిక్యవాల నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
అయ్యా నీకు నాకు ఈడు ఉన్నదా, తోడు ఉన్నదా?
అయ్యో నీకు నాకు ఈడు ఎక్కడున్నది?
ఎక్కడున్నది ఎక్కడున్నది?
ఎక్కడున్నది?
నీకు నాకు ఈడు ఎక్కడున్నదే, ఎక్కడున్నదే?
నీకు నాకు ఈడు ఎక్కడున్నదే, ఎక్కడున్నది?
నీ చెల్లెకు నాకు ఈడున్నదమ్మా, తోడు కలదమ్మా.
నీ చెల్లెకు నాకు ఈడు కలిసింది, తోడు కలిసింది.
నీ చెల్లెకు నాకు ఏడు కలిసింది, తోడు కలిసింది.
నీ చెల్లెకు నాకు ఈడు కలిసింది, తోడు కలిసింది.
నాదా ప్రాణేశ్వర, నాదా
జరిగే జరుగు.
నేనేమంటానే
కన్న బిడ్డోళ్ళ దాదుకున్నావయ్యా.
నేనేమంటానే జరుగు అంటాను.
నాదా కన్న బిడ్డను ముట్టుకో
ఇంకొకడికిచ్చి పెళ్లి చేసేదేంటే
నాదా.
సొప్పల సొప్పలు కలుపు ఎవరు ఇక్కడ మంచిగా.
సొప్పల సొప్ప కలిసినట్టుగా, రక్తముల రక్తం కలిసినట్టుగా, పాలల్ల నీళ్లు కలిసినట్టుగా మన ఇంట్లోనే ఉంటది నీ చెల్లె. ఇద్దరు ఇద్దరు
ఓ నాదా వద్దు ప్రాణేశ్వర, నాదా చెల్లెలు కన్న బిడ్డోళ్ళు దాదుకున్నావు. నువ్వు ఢిల్లీ పోయి వచ్చినాక నీ కళ్ళకేమి శతవర్లు వచ్చినాయి అయ్యో.
ఒకని చేతులు పెట్టి
నా చెల్లెను చూసి అనరాని మాటలు అంటున్నావారయ్యా. నాదా ప్రాణేశ్వర, నాదా నీ భార్యను నీకు ఒక్క ముచ్చట చెప్తాను నాదా.
ఏందే ఒక్కటే నక్కరే
నాదా ఇగో నీకు ఛాయ్ తీసుకొచ్చినా, ఈ ఛాయ్ తాగు నాదా. నీకు బంగారు గిలాసుల ఛాయ్ ఇచ్చిన ఛాయ్ తాగు నాదా.
మీదికెళ్ళి వసలు బాగా అలవాటు అయింది.
వాడికి అట్లా అలవాటు అయింది. వాడు నాలుగే కాయగాసింది, ఏం చేస్తాడు వాడు?
యా ఎలా
నాదా ప్రాణేశ్వర, వెండి గిలాసులు కూడా ఛాయ్ తెచ్చిన తాగు నాదా.
కాలుతలేదురా కపాలం.
నాదా ప్రాణేశ్వర, ఆ బంగారు గిలాసుల ఛాయ్ ఇచ్చిన తాగినవు, ఎండు గిలాసుల ఛాయ్ ఇచ్చిన తాగినవు, ఎట్లున్నది నాదా?
చలికాలం కాలుతాదిరా,
గిలాసులు వేరు కానీ చాయ్ ఒక్క తీరుగానే ఉన్నది.
ఏంది
గిలాసులు వేరు కానీ చాయ్ ఒక్క తీరుగానే ఉన్నది.
ఒక్క తీరే ఉన్నది.
నాదా? నాదా ఏందయ్యా?
బంగారు గిలాసుల చాయ్ ఇచ్చినావు, ఏ బంగారు గిలాసుల చాయ్ గట్నే ఉన్నది, ఎండు గిలాసుల చాయ్ గట్నే ఉన్నది.
ఆ ఛాయ్ ఎట్లున్నది నాదా? మరి ఎండు గిలాసుల ఛాయ? ఓ నాద ప్రాణేశ్వర, వెండి గిలాసుల ఛాయ్ ఇచ్చిన బంగారు గిలాసుల ఛాయ్ ఇచ్చిన నాదా, గిలాసులు వేరు గాని ఛాయ్ అంతా ఒక్కటే నాదా. నా చెల్లెను చేసుకున్నా, నన్ను చేసుకున్నా నాదా, నీ భార్యను నేనయ్యో
నీ అవ్వ కడుపులు అమ్మలు అయ్యా నేనే ఇస్తారు తీసి పాడేస్తాను నువ్వు ఎలా?
నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు.
ఈ సూత్రాలు ఎందుకే?
వెండి గిలాసుల ఛాయ్ తాగిన ఒకే తీరు, బంగారు గిలాసుల ఛాయ్ తాగిన ఒకే తీరయ్యా.
నేను రెండు గ్లాసులలో తాగుతున్నాను.
ఆగు ఆగురా, నేను ఇలా రెండు గ్లాసులు తాగుతా ఏమైతుంది?
ఓనాల ప్రాణేశ్వర నీకు దండం పెడతా, నా చెల్లెను ముట్టబోకయ్యో
ఎందుకు వెళ్తావే?
నాదా. నువ్వే గిలాసులు వేరంటావా? అటువంటి ఆ యొక్క అరుణావతి దేవి ఎవరుకున్నది? ఈ పాపకారి ముండ కొడుకు ఏకదయనో ఏడరీతిగా ఒక్కడు నా చెల్లె మీద మనసు పడ్డాడు. పగబట్టిన పావు కర్వక మానలంటారు, నా చెల్లెను ముట్టుకోకుండా ఊకుంటాడా అని. అర్ధరాత్రి వేళ ఓ నాదా, నువ్వెప్పుడు మా చెల్లె మీద మనసు పడ్డావో, మా చెల్లెకు లంగ ఓడేసుకున్నది నీ మనసుకు ఇంపు కాదు, నీ ప్రేమకు సొంపు రాదు. మా చెల్లెకు తడిబడి తడిబడి స్నానం పోసి పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల అద్దాల రైకలొడిగి ఆనందంగా నీకు వెండి గిలాసుల ఛాయ ఇచ్చి, బంగారు గిలాసుల తీరు ఛాయ ఇచ్చి, పాల గిలాస తోటి పంపుతా ఈ రూములో కూర్చుంటావయ్యా ఓ ప్రాణనాథో.
కొట్టుకో.
అరే సమ్మ వీరికి సొమ్మరా.
ఇగో ఇగో గుత్తి పెడతానా పట్టు.
అబ్బా ఇది ఎవరిదిరా?
నాదే గుత్తి నాదే.
సత్తన్నా నీదేనా? అబ్బా లేకపోతే నేను పోతా.
ఇక మెడకేసుకో నా
ఏమన్నవే?
అరే అరే వీరికి ఏం, అరే సమ్మ వీరికి ఏం రోగమురా?
గుత్తి. సొమ్మరోగం.
అబ్బా ఏమన్నవే?
నాదా ప్రాణేశ్వర, మా చెల్లెని తయారు చేసి తోలుతానయ్యా.
తయారు చేస్తావా? మంచిగా తాళం పోసి పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల అద్దాల రేఖ తొడిగి ఒక్క మూరడు కాదు మల్లెపూలు పది మూరల మల్లెపూలు పెట్టి పంపి మీ చెల్లెలు.
పంపిస్తానా? నువ్వు ఇక్కడ రాకుండా కూర్చుంటావయ్యా.
ఇక్కడనే ఉండన్నా?
ఉండు నాదా.
ఇటుకనే కూర్చున్నా.
భర్తను ఇంట్లో కూర్చుంట పెట్టింది, బయట బెడం పెట్టింది అరుణావతి దేవి.
నాకు గడిదిక్కెందుకు పెడతాను?
ఓ నాదా, నేను చెల్లెని తోలుతానన్నది కానీ ఓ చెల్లె కరుణావతి దేవి, బావకు నీ మీద మనసు పడ్డదే చెల్లు. బావ నిన్ను ముట్టుకుని రాక ఊకుంటాడు, పాపాత్ముడైండు, నిన్ను చూసి దుర్మార్గుడైండే చెల్లె. నువ్వు నా ఇంటి లోపలుంటే నేను ఎప్పటికీ కావాలంటానా? పాప కార్యముండ కొడుకు నీ మీద పగబట్టిండు, ఎన్నడో కాటేస్తాడే చెల్లెలా. అందుకని చెల్లెలా నేనా చెల్లెలా,
అందుకాని చెల్లెలానే నా చెల్లెలా,
ఈ అర్ధరాత్రి వెళ్ళా నా చెల్లెలో,
ఈ అర్ధరాత్రి వెళ్ళానా చెల్లెలా,
అయ్యో ఇంటనక తర్వాత ఉంటా నా చెల్లెలా,
ఇంటనక దర్వాజ గుంటానా చెల్లెలా,
నువ్వు అడవి లోపలెళ్ళి పోవే బంగారమా,
నువ్వు అడవి లోపలెళ్ళి బంగారమా.
ఓ చెల్లె, ఓ చెల్లె కరుణావతి దేవి, అర్ధరాత్రి వెళ్ళ ఇంటనక తర్వాత గుంట అడవి లోపల వెళ్ళిపోతే చెల్లె, వారానికొక్క అంగడి నెలకొక్క జాతర, ఏ ఊర్లో నన్ను అడక తిని బ్రతుకుతవే సెల్లు. బతుకుంటే ఎన్ని రోజులకైనా నువ్వు నాకు కలుతావు, నేను నీకు కలుతానే చెల్లె. అయ్యో మీ యొక్క భావనాలే నా చెల్లెలా,
అయ్యో మీ యొక్క బావగానే నా చెల్లెలా,
ఇయ్య కరువుడాయి పాయనే నా చెల్లెలా,
కరుణాయి పాయనే నా చెల్లెలా,
ఇయ్య కరువుడాయి పాయనమ్మా నా చెల్లెలా,
కరుణాయి పాయనమ్మ నా చెల్లెలా,
ఇంటనక తర్వాత గుంట నా చెల్లెలా,
ఇంటనక తర్వాత గుంటా నా చెల్లెలా,
అయ్యో వెళ్ళిపోదు రావే నా చెల్లెలా.
అయ్యో వెళ్ళిపోదు రావే నా చెల్లెలా.
ఓ చెల్ల కరుణావతి దేవి ఇంటనక తర్వాత.